Pawan Kalyan గారు ఇప్పుడు సమస్య ఏంటంటే గాజు గ్లాసు గుర్తు సింబల్ విషయంలో ఒక సమస్యను తీసుకొస్తూ ఉన్నారు. చాలామంది పిటిషన్లు పెట్టారు, సింబల్ మాకు కావాలంటారు. ఇదే పేరు మీద Pawan Kalyan గారి పేరు మీద ఒక అభ్యర్థి నుంచుంటారు, మనోహర్ గారి పేరు మీద నుంచుంటారు, ఉదయ్ శ్రీనివాస్ అని పేరు ఒక ఆయన నుంచుంటారు. ఏంటి అసలు దీని వెనక ఏంటి అసలు అది?
అది ఆ పార్టీ తాలూకు బలం తెలియజేస్తుంది
Janasena పార్టీ తాలూకు బలం.
అంతే కదా. ఒకరి మీద అంతమంది, ఇప్పుడు నేను నిజంగా నేను ఎమ్మెల్యే కాదు, నేను అధికారంలో లేను, ముఖ్యమంత్రిని కాదు, నా ఒక్కడి మీద కూర్చుని ఇంతమంది దాడి చేస్తున్నారు, ఒక పార్టీ సింబల్ కోసం ఎంతమంది పడుతున్నారు అంటే అది ఎంత వీళ్ళు పోకపోతే వీళ్ళు ఎంత భయపడతారు వాళ్ళు.
ఓకే.
నేను అలా వదిలేయచ్చు అంటే వదిలేయచ్చు కదా, వదలలేకపోతున్నారు, ఇంతమంది నా మీద దాడి చేస్తున్నారు. గాజు గ్లాసు కావచ్చు, మనకి పేర్లు కావచ్చు, ఇవన్నీ it shows that we are very deep rooted and very strong foundations ఉన్నాయని చెప్పి తెలియజేస్తాను.
పేర్లు కావచ్చు. అంటే పిఠాపురంలో Pawan Kalyan గారు ఒక ఆశ్చర్యకరమైన అంశం, కొంతమంది Pawan Kalyan గారిని ఓడించడం కోసం పేర్లు మార్చుకుంటామని చెప్పని శపథాలు చేస్తున్నారు. వాళ్ళ కుమార్తెలు వచ్చి మీకు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఏమంటారు మీ నోటీస్లో?
ఈ మధ్యన విన్నా నిన్న మొన్న,
అదే వాళ్ళ కుమార్తె వచ్చి నేను Pawan Kalyan గారి కోసం ప్రచారం చేస్తానంటున్నారు, వారేమన్నా పేరు మార్చుకుంటా ఉంటున్నారు ఓడించడం.
అంటే నేను బేసిక్గా కుటుంబం అంటే వ్యక్తులు కలవాలని కోరుకుంటున్నా. నేను కులాల ఐక్యత కోరుకునేవాడిని, అలాంటిది కుటుంబాల ఐక్యత విఘాతం కలిగించామన్నా. ప్రాబ్లం ఏమవుతుందంటే అది నేను ఏం చేస్తున్నానో అర్థం చేసుకున్న వాళ్ళు నిలబడతారు, నేను ఏం చేస్తున్నానో అర్థం కాని వాళ్ళు నన్ను వ్యతిరేకిస్తారు.
ఓకే.